హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. చాలా హెల్తీగా ఉంటుంది. గోధుమ పిండితో తింటే చాలా కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ప్రాసెస్ చూద్దాం పదండి. ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకొని మెత్తగా చేసుకోవాలి, బౌల్లోకి తీసుకోవాలి. అదే కప్పుతో 3/4 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో బటర్ అయినా తీసుకోవచ్చు, నెయ్యి అయినా తీసుకోవచ్చు. నేను ఆయిలే తీసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకోవాలి. మొత్తము పిండిని ఒక 2 మినిట్స్ ఇలా క్రీమీలాగా చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిని జల్లించడం వల్ల బిస్కెట్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయి. తర్వాత అదే కప్పులో 3/4 కప్పు శనగపిండి తీసుకున్నాను. తర్వాత half table spoon baking powder తీసుకున్నాను. తర్వాత కొద్దిగా వంట సోడా తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ తీసుకున్నాను. ఎక్కువ వేసుకోవద్దండి. నేను చూపించిన విధంగా వేళ్ళతోనే పిండిని కలుపుకోవాలి. మొత్తము పిండి కలిసేటట్టు కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. అప్పుడు బిస్కెట్స్ అనేవి చక్కగా వస్తాయి. ఇలా నేను చూపించిన విధంగా బౌల్ చేసుకొని ఇలా అనుకోవాలి. మధ్యలో ఇలా ఒక టచ్ ఇవ్వాలి. తర్వాత అన్ని బిస్కెట్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నచ్చకపోతే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. తర్వాత అన్ని బిస్కెట్స్ కుక్ చేయాలంటే టైం ఎక్కువనే పడుతుంది కాబట్టి నేను ఇలా ఇడ్లీ పాత్రలోకి తీసుకున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసి బిస్కెట్స్ అనేవి పెట్టుకోవాలండి. త్వరగా అయిపోద్ది, 20 నిమిషాల్లో.
తర్వాత అన్ని పాత్రలోకి బిస్కెట్స్ అన్నీ పెట్టుకోవాలి. ఇలా బిస్కెట్ పైన బిస్కెట్ పెట్టకూడదండి, నేను చూపించిన విధంగా ఇలా పెట్టొద్దు, ఇలా ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే చక్కగా కుక్ అవుతాయి. తర్వాత ఒక పెద్ద బౌల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి 10 మినిట్స్. తర్వాత బౌల్ వేడైందో లేదో చెక్ చేసుకొని ఈ పాత్రను అనేది పెట్టుకోవాలండి. మధ్యలో గ్యాప్ ఉండాలి, అందుకని ఈ బౌల్లో తీసుకున్నాను, ఇడ్లీ పాత్రలో పెట్టుకోవద్దు. ఇలా మూత పెట్టుకుని 20 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి కుక్ అయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక ఇలా తీసుకోవాలి బిస్కెట్స్ని. మొత్తం చల్లారాలి. నేను ఇలా నైఫ్తో తీస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. తర్వాత ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎమ్మి ఎమ్మీగా ఉంటాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిది గోధుమ పిండితో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉన్నది.